హాయ్ అండి, welcome to GVR foods.
ఈరోజు మనం చికెన్ కర్రీ చేయబోతున్నాము.
కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం.
నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు, ధనియాల పొడి, కారం, పసుపు, కొబ్బరి తురుము, కల్లుప్పు, పుదీనా, కొత్తిమీర, చెక్క, లవంగాలు, యాలకులు, నిమ్మకాయలు, garam masala and chicken masala and chicken. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టుకుందాము. ముందుగా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడెక్కిందండి. ఆనియన్స్ వేసుకుందాము. ముందుగా ఆనియన్స్ వేసుకుందాము. వెంటనే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేగాయండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. పేస్ట్ వేగిందండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటాలు వేసాం కదండి, ఇది కొంచెంసేపు మగ్గాలి. మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేస్తే త్వరగా మగ్గుతుందండి. టమాటాలు బాగా మగ్గిపోయాయండి. చికెన్ వేసుకుందాము.
బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు తగినంత పసుపు, తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకోవాలండి అన్నీ కలిసేదాకా. ఒక 10 నిమిషాలు వెయిట్ చేద్దామండి. మసాలాలు బాగా పడతాయండి.
ఈ గ్యాప్లో మనం ఒక చిట్కా చూద్దాం రండి. మంది లేడీస్కి హెయిర్ ఫాల్, డాండ్రఫ్ సమస్య ఉంటుంది కదండి, దానికి కంట్రోల్ చేసుకోవడానికి నేను ఒక చిట్కా చెప్తాను ఇప్పుడు. ఏంటంటే ఫస్ట్ మెంతులు, అవిసె గింజలు కలిపి మిక్సీ చేసుకొని ఆ పౌడర్ని ఒక గ్లాస్ వాటర్లో కలిపి బాయిల్ చేసుకొని వచ్చిన దాన్ని స్ట్రెయిన్ చేసుకొని ఆ మిశ్రమాన్ని తలకి బాగా పట్టించి మర్దన చేసుకొని మనం డైలీ యూస్ చేసే షాంపూతో తలస్నానం చేసుకుంటే ఆ సమస్య అనేది కంట్రోల్ అవుతుంది.
ఇప్పుడు కొంచెం కారం వేద్దామండి. తర్వాత ధనియాల పొడి, తర్వాత బాగా కలుపుకోవాలండి.
ఒక 5 మినిట్స్ మూత పెడదాము. 5 నిమిషాలు అయిపోయిందండి. చికెన్ బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం కొంచెం కొబ్బరి పొడి వేసుకుందాము. కొబ్బరి తురుము కలిసే వరకు కలుపుకుందామండి. ఇప్పుడు మనం తగినంత గరం మసాలా, తగినంత చికెన్ మసాలా వేసుకుందామండి. ఇది కలిసేదాకా కలుపుకుందామండి. మసాలాలన్నీ వేసేసామండి. ఒక నిమిషం వేగనిద్దాము మసాలాలన్నీ. చికెన్ కర్రీ అయిందండి. కొత్తిమీర పుదీనా వేసి దించేస్తాము. చికెన్ కర్రీ ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ వేసుకుని ప్యాన్ దించేసుకుందాము. చికెన్ కర్రీ అయిపోయిందండి.
స్మెల్ చూస్తేనే చాలా బాగుందండి. నాకు ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలని చాలా ఎగ్జైటింగ్గా ఉందండి.
స్టవ్ ఆఫ్ చేసి దించేద్దామండి.
కంప్యూటర్.
చికెన్ కర్రీ రెడీ అయిందండి. టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
సూపర్ ఎక్సలెంట్గా ఉంది. ఈ చికెన్ కర్రీ ఎలా ఉందంటే పల్నాడు స్టైల్లో మంచిగా మసాలా దట్టించి చేస్తే ఎలా అయితే ఉంటుందో ఆ స్టైల్లో సూపర్గా కుదిరిందండి కర్రీ మాత్రం.
చాలా బాగుందండి. మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోయాయి.